భువనగిరి జిల్లా వండ మండల పార్థిలోని నాగారం గ్రామం పక్కన చిటియాల నటు భువనగిరి హైవే రోడ్ లో ప్రోపరేటర్ ఎండి సజ్జు ఎండి మజీద్ అలీ ఆధ్వర్యంలో నూతనంగా రాయల్ గ్రీన్ ఫ్యామిలీ రెస్టారెంట్ హోటల్ ను స్థానిక ఎస్ఐ యుగేందర్ గౌడ్ ప్రారంభించారని ప్రొపరేటర్ ఎండి మజీద్ అలీ మీడియాతో మాట్లాడుతూ బలిగొండ మండలం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్ని విధాలుగా సౌకర్యాలతో మంచి వాతావరణంలో రాయల్ గ్రీన్ రెస్టారెంట్ ప్రారంభించినామని ఫ్యామిలీ సెక్షన్ సపరేట్ గా ఉండే విధంగా ఏర్పాటు చేసినామని రంజాన్ స్పెషల్ సందర్భంగా ఈ రోజు నుండి హలిం లభిస్తుందని ముస్లిం సోదరులు గమనించారని మండల ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు బెలిదే నాగేశ్వర్ కోలు నాగయ్య గౌడ్ వంకల అశోక్ గౌడ్ కల్లె మారయ్య పలుసం రాజు పుసుకూరి లింగం మరియు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు పాల్గొన్నారు అన్ని విధాల అన్ని రకాల సౌకర్యాలు కలవు ఫ్యామిలీకి ఇది ఒక మంచి రెస్టారెంట్ ఇది ఇందులో చికెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి ఫిష్ ఐటమ్స్ కూడా ఉంటాయి ఇందులో ఇంకా స్పెషల్గా రంజాన్ స్పెషల్ విధంగా ఈ రోజు నుంచి హలీం కూడా మన దగ్గర ఉంటుంది కావున అందరూ వచ్చి ఈ హోటల్ని సక్సెస్ చేయాలని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటారు ఒలి ఉండరు ఒలి వండమండగా ప్రజలందరికీ ఇదే మా ఆహ్వానం రాయల్ ఈ ఈరోజు రాయల్ గిరి హోటల్ ఓపెనింగ్కు వచ్చినాము భువనగిరి యాదాద్రి డిస్టిక్ ఒలిగొండ మండలం నాగారం పక్కనే ఉంటుంది చిటియాల రహదారిలో బ్రహ్మాండంగా ఉన్నది హోటల్ ఇక్కడ వాతావరణం కూడా భలే ఉంటుంది కాబట్టి ఈరోజు మా ఒలిగుండ ఎస్ఐ గారు చేతుల మీదుగా ఓపెనింగ్ జరిగింది ఇక్కడ నిజంగా కూడా ఇది ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా దగ్గరపాట్లో లేదు ఇప్పుడు మనం చిక్యాల ఒలిగొండకు ఒక ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది ఈ మధ్యలో ఇంత ఫ్యామిలీ దాబా హోటల్ అని అంటే ఎక్కడ కూడా లేదు మధ్యలో మళ్ళీ పార్కింగ్ సౌకర్యం పార్కింగ్ సౌకర్యం ఉంది చుట్టూ ఇక్కడ అగ్రికల్చర్ వర్షిండ్లు సల్లటి వాతావరణం వెనకాల చెరువు ఇక ఫిష్ అంటే ఇక ఏ ఫిష్ కావాలంటే ఆ ఫిష్ దొరుకుతుంది ఫ్యామిలీ రెస్టారెంట్ ఇది కాబట్టి చాలా అద్భుతంగా ఉన్నది ఇది మాకు కూడా అందరికీ వాళ్ళందరినీ పిలిచిరు బాగున్నది ప్రతి ఒక్కరు రావాలి మంచిగా ఫ్యామిలీతో రావాలి పిల్లల గార్డెన్ ఉంటది వెనకాల అన్ని సౌకర్యాలు దొరుకుతాయి ఇక్కడ అన్ని బాగున్నాయి గ్రామ ప్రజలందరూ ఒలిగొండ రామన్నపేట ఇటు పోతే చిక్కాల అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా చౌటుపల్లికి వెళ్ళినా అందరూ రావాలి కూడా బాగుంటది అద్భుతంగా ఉన్నది అన్ని అన్ని విధాలుగా బాగుంది ఇక్కడ లో భువనగిరి నుండి చిక్కాల మధ్యలో హోటల్ ఇలాంటిది లేదు కావున నాగారం గ్రామంలో దర్శించడం చాలా బాగున్నది పిల్లలకు చిల్డ్రన్స్కు సాయంత్రం పూట ఆడుకుంటు బాగున్నది ఫ్యామిలీ రెస్టారెంట్ ఏసీ గార్డెను అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి మటన్ చికెను ఫిష్ అన్ని విధాల మళ్ళీ దాల్ కర్రీ కానీ రోటీ కానీ మొత్తానికి రెస్టారెంట్ దొరికేటి విధ దాబా సిస్టమ్ అన్ని విధాల బాగున్నది పార్కింగ్ సిస్టమ్ బాగున్నది రోడ్కు ఇరువైపుల వాతావరణం బాగున్నది చాలా అందమైన రంజాన్ స్పెషల్ రంజాన్ స్పెషల్ అన్ని కూడా రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అన్ని విధాలా బాగున్నది ఒలిగొండ నాగారం చిక్కెళ్ళ ప్రజలకు చాలా సౌకర్యం గలదు అందరూ వెళ్ళే వేళలు రావచ్చు అని మనకు